అందరికీ హాయ్ అండి. పూజ అది అయిపోయింది. పువ్వులు కూడా ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయి. అందుకే అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టి అలా చేసేసాను పూజ కూడాను. ఇంకా పువ్వులు లేనప్పుడు బాధపడడం, ఉన్నప్పుడు పెట్టడం అన్నట్టు ఉంది కదా. అందులో సరిగ్గా పూయట్లేదండి పువ్వులు కూడాను. ఒక రోజు పోస్తే రెండు రోజులు పూయడం మానేస్తున్నాయి. ఇంకా స్వీట్ అయితే మాత్రం ఇదిగోండి పడుకొని ఉంది. ఇంక మధ్యాహ్నం లంచ్కి రెండు అయింది. నేను వంట చేయలేదులేండి, ఎందుకంటే కొంచెం నాకు ఫేస్ ఎలర్జీ వల్ల చేయలేకపోతున్నాను. దానివల్ల ఇంక తను బయట నుంచి పట్టు తీసుకొని వచ్చారు బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఇంకా స్వీటీకి కూడా పెట్టాలి పాపం. దానికి ఇంతకీ ఒకటే అండి విశేషం ఏంటంటే, స్వీటీ కూడా వెళ్ళింది బిర్యానీ తెచ్చుకోవడానికి. బిర్యానీ రెస్టారెంట్కి వెళ్ళి ఇద్దరే వెళ్ళి తీసుకు తీసుకొచ్చారన్నమాట. ఫస్ట్ టైం స్వీటీ బిర్యానీ రెస్టారెంట్కి వెళ్ళి తీసుకురావడం. ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఊరుకుంటుందా మామూలుగా, పెట్టేదాకా ఊరుకోలేదండి. ఇంక సరే అని నేను పెట్టుకొని దానికి కూడా పెట్టేసాను. ఇంకా అది కూడా తింటుంది. ఇంకా ఈవినింగ్ అయింది కదా, ఇంకా పైకి వచ్చి కుళ అదే నువ్వు కుళాయి వస్తే ఇంక మోటార్ ఆన్ చేసి పైకి వచ్చాను. ఇంకా మొక్కలకి వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే ఇంకా అందులోనే ముందు రోజు అయితే మాత్రం వా అదే కొంచెం వర్షం పడుతుంది కదా, ఇంకా ఆ రోజు వేయలేదు. ఇంకా తర్వాత పువ్వులు కూడా సరిగ్గా పూయట్లేదు కదా, ఎందుకు అనుకుంటే ఇదిగోండి మొక్కల్లో వచ్చిన వేస్ట్ గడ్డి వల్ల అంతాను పువ్వులు కూడా పూయడం మానేసి ఇవన్నీ క్లీన్ చేస్తే కానీ మళ్ళీ మొక్కలు ఎప్పట్లాగా కొంచెం బాగా పూయడానికి ఉండదు. ఇంకా చెన్నై మొక్క అయితే కూడా కింద పడిపోతుంది, అది కూడా సెట్ చేయాలి. అక్కడ చూసారా వైఫ్ అండ్ హస్బెండ్ చక్కగా ఏజ్ అయిన వాళ్ళే మాట్లాడుకుంటూ అలా వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ చూడడానికి చాలా బాగుంది కదండి. అలా వెళ్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అలా వెళ్తాను ఒకరికి మాట్లా ఒకరికొకరు మాట్లాడుకోవడానికి, అర్థం చేసుకోవడానికి అన్నీ బాగుంటుంది కూడా. చక్కగా కాసేపు అయినా హ్యాపీ అనిపిస్తుంది. అలా ఉండాలన్నా అదృష్టం ఉండాలి. అదృష్టం అని కదలేని టైం ఒకటికి స్పెండ్ చేసే టైం కూడా కావాలి కదా. ఇంకా అది అందరికీ ఉండదు, ఒక్కొక్కరికి ఉంటుంది, ఒక్కొక్కరికి ఉండదు. ఉండాలని అనుకున్నా ఉండదు కూడాను. ఇంక ఇక్కడ మొక్కలకి వాటర్ వేస్తున్నాను. ఇక్కడ మాకు సన్నగా వస్తుంది ఏంటనుకుంటే ఇంకా పుదీనా మొక్కలు చూసారా, వాటర్ వేస్తే కొంచెం బాగానే ఉన్నాయి. ఇక్కడ మా అదేంటి పైప్ మాత్రం కొంచెం ఇది అవుతుంది అండి, మెలికిపడి రావట్లేదు. అందుకే మళ్ళీ సరి చేసి మళ్ళీ వాటర్ వేస్తున్నాను. ఈలోపు వాటర్ ట్యాంక్ కూడాను వాటర్ అయిపోయింది లేండి, అది నిండుతూ ఉంది. అందుకే కొంచెం సన్నగా వస్తుంది కూడాను. అది కొంచెం బాగా నిండితే అప్పుడు బాగా వస్తుంది. కాకపోతే ఈలోపు ఆ మొక్కలకి అయినంత మట్టికి వేయటానికి ఉంటుంది కదా అని వేస్తున్నాను. వర్షం వల్ల చూసారు నాచు కూడా పెట్టేసింది. ఇంకా వాకింగ్కి ఈ రోజైతే చాలామంది, ఈ రోజనే కదండి ఎప్పుడు డైలీ చాలామంది వెళ్తూ ఉంటారు. కాకపోతే నేను వచ్చేసరికి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట.
ఇంకా అలాగా మాట్లాడుకుంటూ ఇద్దరు ముగ్గురు ఫోన్ నలుగురు అలా వెళ్తున్నారు మాట్లాడుకుంటాను. కానీ నాకు ఆడ మొత్తం బాగానే ఉంటుంది, కానీ ప్లేస్ వెళ్ళేది ఒక్కోసారి అనిపిస్తుంది, పాములు వస్తే పరిస్థితి ఏంటి అనిపిస్తుంది అండి. అంటే కొంచెం మొక్కలు అవి ఎక్కువగా ఉన్నాయి కదా. సరే పైన వాటర్ అవన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ కిందకి వచ్చేసరికి పువ్వులు ఉన్నాయి, అవి పైన కూడా కోసాను కొంచెం, కిందన కూడా కోస్తాను, మెట్ల దగ్గర ఉంటుంది కదా ఈ మొక్క అండి, దానికి కూడా కోసుకు కొంచెం ఉంటే నాలుగు ఐదు పువ్వులు ఇంకా అవి కూడా కోసేస్తున్నాను మార్నింగ్ కోసం. ఇంకా పువ్వులు అవి కోసేసిన తర్వాత ఇవి కండి ఇవి వస్తే వచ్చినాయి అన్నమాట, అన్ని వైట్ వచ్చినాయి, పింక్ రెండు మూడు వచ్చినాయి. ఇంకా స్వీట్ కిందకు వచ్చిన తర్వాత చూస్తే ఆలోచిస్తుంది అన్నమాట. సరే ఆలోచించలే అని చెప్పి నేను పువ్వులు అవన్నీ ఇలా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకా దానికి తినడానికి ఏదైనా కావాలని అడుగుతుంది. ఇంట్లో కొంచెం వేరుశెనగ గుళ్ళు ఉన్నాయండి, ఇంకా దానికి ఇష్టమే కదా, నేను కూడా రెండు కొంచెం తిన్నట్టు ఉంటుంది కదా అని ఇంకా అవి కొంచెం ఫ్రై చేస్తున్నాను. స్వీటీకి ఫ్రై చేసిన వాటికన్నా ఉడకబెడతాం చూసారా చెనక్కాయలు, అవి అంటే చాలా ఇష్టం. అవి ఎన్ని వేసి పెట్టిన పెట్టి తినేస్తుంది. తినడం కాదండి, మనల్ని అసలు తిననివ్వ తిననివ్వదు, ముట్టుకొనివ్వదు కూడా, దానికే కావాలంటది, అంత ఇష్టం వేరుశనక్కాయలు అంటే. కాకపోతే ఈ మధ్యన తీసుకురావట్లేదు లేండి, తీసుకొస్తే మాత్రం కంపల్సరీ దానికి పెట్టకపోతే అస్సలు ఒప్పుకోదు కూడాను. ఇంకా అందుకోసం సరే ఉన్నాయి కదా అడుగుతుంది ఏదన్నా కావాలని, అందుకనే దానికోసం నా కోసం కొంచెం వేరుశనగలు స్టవ్ మీద ఇంకా కుక్కర్లో వేరేది ఏదంటే వేద్దాం అనుకున్నాను, కానీ అక్కడ కుక్కర్ కనిపించింది, అందులో వేపే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. సరే ఇలా అనుకొని ఇంకా పక్కన గిన్నెలు ఉంటే అవి కూడా తీసి స్టాండ్లో పెట్టేస్తున్నాను. పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఇంకొంచెం గిన్నెలు ఉన్నాయండి, గిన్నెలు అంటే ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయి. ఇంకా మధ్యాహ్నం అయితే వంట కూడా చేయలేదు కదా, ఇంకా లంచ్ చేసిన రెండు ప్లేట్లు ఇంక ఇవే, తను టీ తాగిన టీ తాగిన గ్లాసులు అవే ఉన్నాయి. ఇంకా అవి కూడా కడిగేస్తున్నాను, క్లీన్ చేసేస్తున్నానండి. లేకపోతే ఇంకా మళ్ళీ ఎక్కువ అవుతా ఇంకా అందులో ఉంచనండి. నైట్ అయ్యేసరికి మాత్రం మొత్తం క్లీన్ అయిపోవాల్సిందే. ఇంకా నైట్ కూడా పెద్ద మాకు అదే అండి వన్ టైం ఉండదు, టిఫిన్ ఒకటే కదా నైట్ టైము. ఇంకా వచ్చిన తర్వాత దోశలు వేసేద్దాం కదా అని కొంచెం చట్నీ ఉంది, పిండి కూడా ఉందిలేండి, ఇంకా టిఫిన్ కింద వేసేద్దాం కదా నైట్ అని నేను ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఆ స్టవ్ కూడా క్లీన్ చేసేస్తానండి, ఎందుకంటే మార్నింగ్ ఇంకా పెద్ద పని ఏమి ఉండదు కాబట్టి. ఇంక ఇక్కడ స్వీటీ కోసమని రైస్ కడిగి పెడుతున్నాను, ఎందుకంటే ఇంక మాకు టిఫిన్ దానికి పాపం రైస్ ఏమి లేదు కొంచెం. సరే మధ్యాహ్నం కూడా కొంచెం బిర్యానీ తిన్నది కదా, అందుకోసమని కొద్దిగా రైస్ మాత్రం కొంచెం కూర ఉందిలేండి దానికి, ఇంకా దా కూర కోసం దానికి రైస్ పెట్టేస్తున్నా, లేకపోతే టిఫిన్ వేసి పెట్టేసినా తినేస్తుంది కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. కూర ఉంది కదా మళ్ళీ దానికి ఇష్టమైంది కూడా కదా అని ఇంకా దానికోసమే కొద్దిగా రైస్ మాత్రమే కడిగి స్టవ్ మీద పెట్టేస్తే అంతా ఫైవ్ మినిట్స్ అయ్యేసరికి ఎలాగ అయిపోద్ది కదండి రైస్ కూడా. ఇంకా అందుకోసం కడిగి పెడుతున్నాను. ఇంకా ఇది ఉడికేలోగా అన్నం అయ్యేలోగా కొంచెం ఆ వేరుశనగలు కూడా దానికి పెట్టాను అనుకోండి, కాసేపు తిని ఆడుకుంటుంది కూడా స్వీటీ. మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అందులో టూ డేస్ నుంచి కూడా అడగట్లేదు కదా, నేను వీడియో పెడుతున్నాను కానీ కాకపోతే మర్చిపోతున్నాను, చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా ఏదో ఏదో టెన్షన్లో ఇంకా చెప్పటానికి అవ్వ చెప్పడం కాదులేండి, వీడియో అయిపోతుంది, అందుకోసమని నేను ఇంకా చెప్పటానికి చెప్పలేదు. లాస్ట్లో గుర్తొచ్చేసరికి సరేలా అనుకొని ఇంకా మా నెక్స్ట్ డే చెప్తాం కదా అనుకొని అడగట్లేదు మాట అండి. ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉంటుందని కోరుకుంటున్నాను. ఇంకా స్టవ్ వెలిగించానా, నాకు అందులోని అగ్గిపెట్టితే అంటే చాలా భయం అండి. కంపల్సరీ లైటర్ ఉండాలి. కాకపోతే అది మొన్న ఎందుకో వాటర్లో ఏమైనా పడి ఉంటుందేమో, అది వెలగట్లేదండి. అందుకోసమని స్వీటీ చూసారా స్వీ ఎలా చూస్తుంది, వేరుశనక్కాయలు వేపాను కదా, ఆ స్మెల్కి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా దానికి పెట్టేసి కొబ్బరి చెక్కలు ఉన్నాయండి, అవి కట్ చేస్తున్నాను. కొంచెం కట్ చేసేసి బయట పెట్టేసాను అనుకోండి, చక్కగా టూ డేస్ అయ్యేసరికి ఆయిల్కి తేవచ్చు కూడా. ఇంకా రైస్ స్వీటీకి రైస్ అయిపోయింది, కొంచెం కూర ఉందన్నాను కదా, ఇంకా దాంట్లో వేసి కలిపి పెట్టేస్తున్నాను. ఇంక ఈ లోపు కొంచెం పెరుగు ఉందండి, కొద్దిగా షుగర్ వేసుకొని లెస్సీ కింద చేద్దాం కదా అని వేసాను. ఎందుకో కొంచెం ఫేస్కు నాకు ఎలర్జీ వచ్చిన కాడి నుంచి కొంచెం ఏమన్నా ఇలా లెస్సీ తాగితే కొంచెం తగ్గుతుంది, అదేంటి కొంచెం దూరం మంట అది తగ్గుతుంది కదా అని నేను ఇంకా లెస్సీ చేసుకోవడం అలవాటు అయింది. ఇంకా స్వీటీ అన్నం వేడిగా ఉందండి, అందుకోసమే తినాలా వద్దని చూస్తుంది. అది తిన్నంత మట్టి తింటే తర్వాత నేనే తినిపించేస్తాను అనుకోండి. ఇంకా నైట్ టిఫిన్ వేస్తాను అన్నాను కదా, ఇంకా టిఫిన్ వేసాను, చట్నీ వేరుశనగుల చట్నీ, ఇంకా రెండు దోశలు వేసేసి ఇంకా టిఫిన్ కూడా చేసేస్తున్నాం. ఇంకా స్వీట్ అయితే తినదులేండి, అన్నం తినేసింది కాబట్టి ఇంకా దానికి టిఫిన్ ఏం పెట్టను. ఇంకా అదైతే మాత్రం పడుకుంటుంది, ఇంకా మార్నింగ్ వరకు దాంతో గొడవ కూడా ఉండదండి. ఇదిగోండి చూసారా పడుకుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.